హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈరోజు కార్తీక బహుళ అష్టమి, కాలభైరవ అష్టమి. కాలభైరవుడు అనగా శివుని ఆలయంలో క్షేత్రపాలకులుగా కాలభైరవ స్వామి ఉంటారు. కాలభైరవుని దర్శనం చేసుకొని శివుని దర్శనం చేసుకుంటే మనకు దర్శనం అనేది సంపూర్ణంగా దర్శనం అనేది జరుగుతుంది. కాలభైరవుని దర్శనం చేసుకోకపోతే మనం శివుని దర్శించుకున్న అది దాని ఫలితం అనేది ఉండదు. కాలభైరవి అష్టమి రోజు ఈరోజు కుష్మాండ దీపం అనేది మనము ఇంట్లో వెలిగించుకోవాలండి. కార్తీక మాసానికి దీపాలు అనేవే ప్రాముఖ్యత. కార్తీక మాసం అనంగానే దీపారాధననే మొదటగా వస్తుంది. దీపారాధన అనేది చాలా రకాలుగా చేసుకోవచ్చు. అందులో నారికేళ దీపం, ఇలాగా ఇంకా కుష్మాండ దీపం అని. కుష్మాండ దీపాన్ని కాలభైరవ అష్టమి రోజు చక్కగా కాలభైరవ స్వామికి, శివునికి ముందు ఇంట్లో కానీ దేవాలయంలో కానీ చక్కగా గుమ్మడికాయను అనేది తీసుకొని, లేత గుమ్మడికాయను తీసుకోవాలండి. చక్కగా దాన్ని ఆడవాళ్ళు అనేవాళ్ళు మాత్రం దాన్ని కట్ చేయకూడదు. గుమ్మడికాయను మగవాళ్ళే కట్ చేయాలండి. గుమ్మడికాయ దున్నపోతును బలించినంత ఫలితం ఉంటుంది. గుమ్మడికాయ అనేది ఇంటి ముందే కానీ మనం గృహప్రవేశాలప్పుడు వాటప్పుడు మనము గుమ్మడికాయ అనేది పలగొట్టే మనం ఇంట్లోకి వెళ్తాం కదా, ప్రవేశాలు చేస్తారు కదా. అందుకని గుమ్మడికాయ అనేది ఆడవాళ్ళు అనేది కట్ చేయకూడదు, మగవాళ్ళు మాత్రమే కట్ చేయాలండి. కట్ చేసిన తర్వాత చక్కగా అందులో ఉన్న మొత్తం గింజలు అనేవి తీసేసి లోపల గుమ్మడికాయ దిన్నెలను చక్కగా తుడిచేసుకొని అందులో నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ దీపారాధన చేసుకోవాలి. ఫస్ట్ ఒక అరటి దొప్పలు అనేవి తీసుకొని అందులో చక్కగా కల్లుప్పు వేసేసి చక్కగా దానిపైన పసుపు, కుంకుమ, అక్షతలు వేసి పువ్వులతో అలంకారం చేసి ఈ గుమ్మడికాయలను చక్కగా దానిపైన మొత్తం నీట్గా గింజలు అనేవి తీసేసిన తర్వాత నీట్గా శుభ్రం చేసి దానికి పసుపు, గంధము, పుష్పము, పసుపు, కుంకుమ అలంకారం అంతా చేసేసి చక్కగా దానిపైన నల్ల నువ్వులు, ఒకవేళ మన దగ్గర నువ్వుల నూనె ఉంటే నువ్వుల నూనెతో దీపారాధన చేసుకోవచ్చు. నువ్వుల నూనె లేకపోతే నల్ల నువ్వులు అనేవి ఆ దీపం పైననే వేసేసి చక్కగా ఆవు నెయ్యిని వేసేసి మూడు వత్తులను ఒక వత్తిగా ఏకవత్తిగా చేసుకొని ఈ దీపారాధన అనేది ఇంట్లో చేసుకోవాలండి. కొంతమంది గుడిలో వెళ్ళి కూడా చేస్తారు. మన ఇంట్లో ఉన్న నరదిష్టి పోవాలంటే మాత్రం ఇంట్లోనే వెలిగించాలండి. దేవుని గది అనేది అందరికీ ఉంటుంది. ఆ దేవుని గది ముందు చక్కగా ఒక బల్ల పైన చక్కగా ఒక ముగ్గు అనేది వేసుకొని ముగ్గు పైన ఈ అరటి ప్లేట్లను తీసుకొని అరటికి సంబంధించిన ప్లేట్లే కానీ విస్తారాకుే కానీ, విస్తారి ఆకు అని కూడా మోదుక ఆకుతోని విస్తారాకులు దొరుకుతాయండి. అవి అయినా కానీ తీసుకొని దాంట్లో ఉప్పు, కల్లుప్పు వేసి చక్కగా దానిపైన పసుపు కుంకుమ వేసేసి ఇలా గుమ్మడి కాయలను మన మగవాళ్ళతో కట్ చేయించి దాంట్లో ఉన్న గింజలన్నీ మనం తీసేసి చక్కగా తుడిచి ఇలా దీపారాధన అనేది చేసుకోవాలండి. నరదృష్టి, మళ్ళా దరిద్రము, ఇంట్లో చక్కగా ఉండకపోవడం, సమస్యలు, నరదృష్టి అనేది చాలా ఎక్కువగా ఉంటుందండి ఇంటిపైన. ఎవరైనా ఆర్థికంగా అభివృద్ధి చెందినా, అదేవిధంగా కొంచెం బాగా ఉన్నా అవన్నీ మనకు దృష్టిలాగా తరుగుతాయి. ఆ దృష్టి అంతా పోవాలి అంటే ఇట్లా దీపాల రూపంలో ఈ కార్తీక మాసంలో ఈ కుష్మాండ దీపం అనేది వెలిగించాలండి. తర్వాత దీపాలు అనేవి ఇవాళ మొత్తం ఉంచేసి సాయంత్రం కూడా చక్కగా వత్తి మార్చైనా దీపం వేసుకోవచ్చు. తెల్లవారి రోజు చక్కగా ఈ వెలిగించిన గుమ్మడి దొన్నెలు ఉంటాయి కదా, అవి నీటిలో అంటే చెరువులో అయినా సరే, లేదా మన ఇంటి పక్కన చెట్లు ఎవరు తొక్కని ప్లేస్లో అయినా వేసేసేయాలండి. చక్కగా దానివల్ల మనకు మంచి ఫలితం అనేది వస్తుంది. ఇంట్లో నరదృష్టి అనేది పోయి చక్కగా ఇంట్లో అందరూ సుఖశాంతులతో ప్రశాంతంగా ఎటువంటి మనకు కీడు అనేది ఏదైనా ఉన్నా, బాధలు ఏవైనా ఉన్నా తొలగిపోయి చక్కగా ఈ కూష్మాండ దీపం వల్ల మనకు అన్నీ మంచిగా లభిస్తాయి. పూర్ణమైన సంతృప్తిని మనకు ఈ దీపారాధన వల్ల వస్తుందండి. ఇలా దీపారాధన అనేది మన ఇంట్లోని దేవాలయం అంటే మన దేవాలయం అంటే మన ఇంట్లో దేవుని గది, అక్కడ వెలిగించుకోవచ్చు. లేదా మన మెయిన్ గేట్ అంటే సింహద్వారం ముందైనా కానీ మెయిన్ గేట్ ముందైనా కానీ ఇలా దీపారాధన చేసుకోవచ్చు. ఈ విధంగా కుష్మాండ దీపం అనేది వెలిగించి చక్కగా నైవేద్యంగా బెల్లము, పండు ఏవైనా పెట్టొచ్చండి. పుష్పాలతో అలంకరణ చేసుకోవాలి. కార్తీక మాసంలో బహుళ అష్టమి, కాలభైరవ అష్టమి రోజు ఇవన్నీ చేయాలండి. చక్కగా ఉదయాన్నే ఈ దీపారాధన అనేది చేయాలి. ఎప్పుడు చేయాలి అనేది కూడా ఉంటుంది కదా, ఉదయాన్నే దీపారాధన అనేది చేయాలండి. మనము ఏమి తినకముందు దీపారాధన అనేది చేసుకోవాలి. ఈ విధంగా చేయడం వల్ల మనకు సుఖశాంతులు, చక్కగా ఇంట్లో ఏదైనా నెగటివ్ ఎనర్జీ ఉంటే పోయి చక్కగా పాజిటివ్ ఎనర్జీ అనేది మనకు లభిస్తుంది. ప్రశాంతత, మళ్ళీ ఆర్థికంగా కానీ మళ్ళీ బయట వ్యక్తుల నరదృష్టి అనేది మాత్రం తొలగిపోతుందండి. దిష్టి దోషాలు ఏవైనా ఉంటే తప్పకుండా పోతాయి. ఆరోగ్య సమస్యలు కూడా ఉంటే తొలగిపోతాయి. చక్కగా ఇట్లా పుష్పాలతో మీ దగ్గర ఏ పుష్పాలు ఉంటే ఆ పుష్పాలు, ఈ పుష్పాలనే కాదు, ఆ ఏ పుష్పాలు ఉంటే ఆ పుష్పాలతో అలంకరణ అనేది చేసుకొని అగరవత్తితో దీపారాధన చేయాలండి. అగ్గిపెట్టెతో డైరెక్ట్గా ముట్టించకూడదు. అగరబత్తి ముట్టించుకొని అగరబత్తితో చక్కగా ఈ దీపారాధన అనేది చేసి మనం ఆర్థిక సమస్యలు, నరదృష్టిని అన్నిటినీ తొలగించుకొని భగవంతుని అమ్మవారి స్వరూపంగా మనం కుష్మాండాన్ని కొలుస్తున్నాం కాబట్టి ఆ కుష్మాండంలో దీపం అనేది వెలిగించి అమ్మవారికి మరియు ఆ స్వామి వారికి ఇద్దరికి పార్వతీ పరమేశ్వరుల యొక్క అనుగ్రహం మన పైన చక్కగా ఉంటుంది. అష్టమి తిథి అమ్మవారికి కూడా ఇష్టమైన రోజు. అష్టమి రోజు కుష్మాండ దీపం అంటే ఆ అమ్మవారికి కూడా ప్రీతిప్రదమైనదే కాబట్టి ఇద్దరికి ఇట్లా మంచిగా ఒక స్వస్తిక్ ముగ్గు అనేది వేసి దానిపైన పసుపు కుంకుమతో ముగ్గులలో గీసేసి చక్కగా ఇలా అరటి ప్లేట్లు, అరటి దొన్నలే కానీ విస్తారాకు కానీ తీసుకొని చక్కగా అందులో కల్లుప్పు వేసి ఇలా వెలిగించడం వల్ల మనసుకు మనశ్శాంతి, ప్రశాంతత అనేది లభిస్తుందండి. ఈ విధంగా కార్తీక మాసంలో మనం ఎటువంటి దానమైన దీపదానాలు, దానాలు, దీపాలు ఎన్ని వెలిగిస్తే అంత మనకు రెట్టింపు ఫలితాన్ని మనకు భగవంతుడు అనేవాడు ఇస్తాడు. కాబట్టి చక్కగా దీపదానాన్ని చేసుకోవాలి. అలాగే దీపాలు అనేవి వెలిగించుకోవాలి. ఈ విధంగా మనకు తోచిన విధంగా మనము ఏది మనకు చెప్పారో దాన్ని మనం చేస్తే చక్కగా దాని ఫలితం అనేది మనం త్వరలో పొందుతాం. మన శాస్త్రాల్లో, పురాణాల్లో కూడా ఇవన్నీ ఉన్నాయండి. వాటిని తెలుసుకొని మనం ఇలా ఈ విధంగా చేసుకుంటే చక్కటి ఫలితాన్ని అనేది మనం పొందుతాం. అలాగే ఆ భగవంతుని యొక్క కృపకు మనం పాత్రులం అవుతాం. చక్కగా ఇలా మనకున్న ఏవైనా బాధలు తొలగించుకోవడానికి కోసం అనేసి ఇలాంటి దీపారాధనలు అనేవి చేస్తూ ఉండాలండి. మీకు అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఇలా ఏవైనా బాధల నుంచి తొలగిపోవాలనుకుంటే మాత్రం మీరు కూడా ఇలాంటి ఏవైనా రెమెడీస్ తెలుసుకొని మీకు తెలిసిన వాళ్ళతో కానీ, మీకు తెలిసి తెలియక ఎవరి ద్వారా అయినా కానీ తెలుసుకొని చక్కగా ఇలా చేసుకోవచ్చు.